హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ముందు వీడియోలో మీతో చెప్పాను కదా తంజావూరు, అదేవిధంగా శ్రీరంగం చూసుకున్న తర్వాత కరెక్ట్గా ఏడున్నర ఎనిమిది అయిందనమాట. ట్రైన్ అయితే ఎక్కేసాం నైట్. ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాం, కొండ కింద అనమాట. అక్కడే రూమ్ తీసుకున్నాము. మనకి శ్రీనివాస నిలయంలో దొరికిందనమాట. చాలా బాగున్నాయి రూమ్స్. స్టేషన్ అయితే దిగిపోయాం. ఎక్కడైతే మేము హైదరాబాద్ నుంచి తిరుపతిలో దిగామో అదేవిధంగా ఇప్పుడు మొత్తం అవన్నీ చూసుకుంటూ అరుణాచలము, ఇంకా చెప్పాను కదా శ్రీరంగము, తంజావూరు అవన్నీ చూసుకుంటూ మళ్ళీ తిరుపతికి అయితే వచ్చామండి. ఈరోజు బుక్ ఈరోజు బుక్ చేసామన్నమాట. కొండ కింద రూమ్స్ అనేవి ఈరోజు బుక్ చేసుకున్నాము. ఈరోజు వస్తామని తెలుసుకునే. సో మా వాడైతే ఫుల్ టైర్డ్ అయిపోయాడు నైట్ అంతా కూడా జర్నీ చేసి చేసి. ఇప్పుడు ఏం చేయాలంటే మేము ఫ్రెష్ అప్ అయ్యి కంచికి వెళ్ళాలన్నమాట. సో మాకు తిరుమల దర్శనం వచ్చేసి రేపు, అది కూడా కళ్యాణం. కళ్యాణానికి టికెట్స్ మూడు నెలల ముందే బుక్ చేసుకున్నాం అనమాట. ఇది చూడండి, ఇవన్నీ కూడా నివాసం కదా, శ్రీనివాస నివాసం అనమాట. మేము వెళ్ళేది ఇప్పుడు. త్రీ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ ఉందండి రూమ్, అంతే, చాలా తక్కువే. ఇది మాధవం విశ్రాంతి భవనము, దీనికి పక్కనే ఇంకో శ్రీనివాసన్ విశ్రాంతి అనమాట. ఇది మాకు దొరికింది. ఇంకా లోపలికి వెళ్ళిపోయి కొన్ని ఉంటాయి కదా మనకి పేపర్ సబ్మిషన్ అవన్నీ చూపించాలి కదా, అవన్నీ చూసుకునేసరికి ఒక ట్వంటీ మినిట్స్ అలా పట్టిందనమాట. తొందరగానే కీ ఇచ్చేసారులేండి, మరి ఎక్కువ లేట్ అవ్వలేదు. ఇది బీ టూ థర్టీ ఫోర్ అనేది మా రూమ్ నెంబరు. ఇక్కడ నుంచి చూసారా, అంతా కూడా చాలా నీట్గానే ఉంది. ఏమీ అంత అంటే చాలా బాగుందనమాట. మెయింటెనెన్స్ ఎంతైనా తిరుపతిలో మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మేము తీసుకున్న రూము, డబుల్ బెడ్ ఉన్నది. మొత్తం బాత్రూమ్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి. ఇప్పుడు రెడీ అయిపోయి స్నానాలు చేసి, తల స్నానాలు చేసేసి రెడీ అయిపోయి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామంటే కంచి. కంచి మేమైతే అంటే మళ్ళీ తమిళనాడు, బ్యాక్ టు తమిళనాడు అనమాట. ఇప్పుడు మేము బస్సులో వెళ్తాం అనమాట. అంటే బ్యాక్ టు తమిళనాడు మళ్ళీ. అదొక్కసారే మనకి వెనక్కి వెళ్ళాల్సి వచ్చింది, టైం అలా సెట్ అయింది మాకు. ఇప్పుడు ఆల్మోస్ట్ పన్నెండు అయిపోయిందండి. ఫుల్ ఆకలిగా ఉంది, ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఇక్కడ జ్యూస్ ఉంటే ఇంకా కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకా మా వల్ల కాలేదనమాట. బస్ స్టాప్కి నడిచి వెళ్ళేంత ఓపిక కూడా లేదు. ఇంకా మా వారు ఏం చేశారంటే జ్యూస్ తాగుదాం ఫస్ట్ వచ్చేసి అని చెప్పేసి ఇంకా ముగ్గురు ముగ్గురు జ్యూసులు తీ మూడు గ్లాసులే తీసుకుంటామండి, ఎందుకంటే పిల్లలు ఫుల్గా తాగలేరు. ఇంకా మిగిలిపోయినవన్నీ కూడా నేనే తాగుతానమాట. మా వాడు చూడండి, నేను తాగుతాను తాగుతాను తీసుకుంటాడు కానీ తాగలేడు. ఈయనకి వాటర్ మిలన్ జ్యూస్ కావాలంట. ఇంకెలాగో పన్నెండు అయిపోయింది కదా, లంచ్ చేసి వెళ్ళిపోదాంలే అని చెప్పేసి దగ్గరలో హోటల్ ఉంటే అక్కడికి వెళ్ళాం. బాగుంది ఫుడ్ అయితే చాలా బాగుంది. ఆ అంకుల్ అయితే మరి ఏం ఏమనిపించిందో మమ్మల్ని చూసి తెలియదు కానీ ఏదో సొంత వాళ్ళకి పెట్టినట్టే పెట్టారండి. అంటే రెండే ప్లేట్లు తీసుకున్నాం, పిల్లలకి తీసు తీయలేదు, మామూలుగా ముద్దలు పెట్టేద్దాంలే అని చెప్పేసి తీసుకోలేదన్నమాట. అతను మాత్రం మళ్ళీ ప్లేట్ తీసుకొచ్చి పెద్ద బాబుకి అందులో రైస్ పెట్టి, కొంచెం స్వీట్ పెట్టి, మళ్ళీ అప్పడం పెట్టి ఒక మనిషికి పెట్టినట్టే పెట్టారండి. నేను అప్పటికే మేము చెప్తున్నాం అనమాట, వద్దు వద్దన్నా సరే ఏదో చాలా ప్రేమగా పెట్టాడు.
వెళ్ళేటప్పుడు టిప్ ఇచ్చామన్నమాట. టిప్పు కోసం పెట్టినట్టు అనిపించలేదు నాకు నిజం చెప్పాలంటే. ఇప్పుడు వచ్చేసి ఫోర్ అవర్స్ జర్నీ అండి, దగ్గర దగ్గర ఫోర్ అవర్స్ జర్నీ అయింది. దిగిపోయామన్నమాట. దిగిన తర్వాత ఇంకా ఆటో వాళ్ళు మన ఈగ చుట్టూ ఈగలు వాలినట్టు వాలిపోతారు కదా, సో వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పారు రేటు, మా భాషలో మేము ఏదో తిప్పలు పడుతూ మొత్తానికి ఫైవ్ హండ్రెడ్కి మాట్లాడుకున్నామండి. కన్ అదే మూడు త్రీ టెంపుల్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసి మనకి శివకంచి, నార్మల్గా మనకి కంచి కామాక్షి దేవి టెంపుల్, ఇంకా విష్ణు కంచి, ఈ మూడు. ఇంకొక చిన్న టెంపుల్ చూపించారు, అదొకటి, మొత్తానికి నాలుగు. అయితే ఇక్కడ అమ్మవారి దర్శనం అయితే అయ్యింది. ఇక్కడ చూసారు కదా, మా వారి మెల్లో మల్లెపూలు ఉన్నాయి, షర్ట్ కూడా లేదు. అంటే దర్శనం చేసేటప్పుడు షర్ట్ ఉండకూడదంట, బనియన్ కూడా ఉండకూడదు, అలాగే వెళ్ళి చేసుకోవాలన్నమాట. అక్కడ రూల్ అంట మగవాళ్ళకి, ఆడవాళ్ళకైతే ఇంకా శారీ అలా నిండుగా ఉండాలన్నమాట. సో లోపలైతే అలౌ లేదు కాబట్టి సెల్ ఫోన్స్ అయితే బయట నుంచే మొత్తం వాతావరణం అంతా కూడా ఎంత బాగుందంటే దర్శనం అయితే అసలు ఏ జన్మలో చేసుకున్న అదృష్టం అనిపించిందండి, అంత బాగా దర్శనం అయ్యింది నిజంగా. అని అమ్మవారికైతే అస్సలు కన్ను ముయ్యకుండా చూసామండి. కళ్ళు ముయ్యొద్దని మా వారు చెప్పారనమాట. ఎంతో దూరం దూరం నుంచి వచ్చినప్పుడు దేవుడికి చూసేటప్పుడు కళ్ళు ముయ్యకూడదంట, కళ్ళు తెరుచుకుని చూడాలంట. అసలు నాకు ఇప్పటికీ నా కళ్ళ ముందే కనిపిస్తుందండి అమ్మవారు, అంత బాగా దర్శనం అయింది. నిజంగా ఈ రోజులన్నీ మంచి రోజులే. ఏకాదశి తర్వాత త్రయోదశి కదా, చాలా బాగుంది దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా వాతావరణం అంతా కూడా అంటే అక్కడ చూడండి ఎంత బాగుందో. ఇది కంచి కామాక్షిదేవి టెంపుల్ అనమాట. ఓకేనా, చూడండి బాగా చూడండి. మీకోసం ఒక రౌండ్ వేసుకొచ్చానమాట. ఎవరైనా ఏమైనా అంటారేమో అని భయమేసింది. లోపలైతే వీడియో షూట్ చేయలేదండి. దర్శనం అంతా కూడా చాలా అమ్మో చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు అక్కడ. ఎవరైనా ఏమైనా అంటే మళ్ళీ బాధపడాలి. చూడండి ఇదంతా కూడా చాలా చాలా పెద్దగా ఉంది మొత్తం టెంపుల్ అంతా కూడాని. నాలుగు ద్వారాలు అంటండి. ఇదిగోండి ఇదంతా ఎంత ప్రశాంతంగా ఉందంటే దర్శనం అయితే ఇంకా చెప్పద్దు, అంత బాగా జరిగింది. ఇంకో ఇక్కడ కొలను ఉందండి, అది చాలా బాగుంది. మొత్తానికి నాలుగు ద్వారాలు అనమాట. అన్నీ చూసాం. మనం నడుచుకుంటూ వెళ్తే ఓపిక ఉండాలండి, తిరిగే ఓపిక ఉంటే ఇంత పెద్ద గుళ్ళు ఖచ్చితంగా చూడాలి. ఒకరోజు ప్రయాణం ఇది మాకైతే ఒక రోజు పట్టేసిందండి. కంచికైతే మొత్తం వన్ డే సరిపోయింది. ఎందుకంటే మేము బయలుదేరిందే పన్నెండింటికి, భోజనాలు చేసేసరికి పన్నెండున్నర అయింది, బస్సులో ఒక నాలుగు గంటలు పోయింది. అంటే ఇప్పుడు ఫోర్ అయింది దిగేసరికి, మేము ఫోర్ అయింది కరెక్ట్గా అప్పుడే ఓపెన్ చేశారనమాట. చూడండి కొలను ఎంత బాగుందో, చాలా చక్కగా మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇదంతా కూడా చక్కటి వాతావరణం అనమాట. వేడున్నా కూడా అంత ఏం అనిపించలేదు. గాలి ఎక్కువ ఉందండి, వేడి వేడి ఉంది కానీ గాలి మాత్రం బాగుంది, దానివల్ల అంతగా ఇబ్బంది అనిపించలేదన్నమాట. ఇక్కడ చూడండి ఇదంతా అదే, ఇది చూసారా, ఇది మొత్తం కూడా మనకి ఇంకొక వైపు ద్వారం వైపు అనమాట. ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇది గోల్డ్ అనుకుంటా, కంచి కామాక్షి అంటే ఇది గోల్డ్ అనుకుంటా అండి. మా వారు ఏదో చెప్తారు కానీ నేను మర్చిపోతూ ఉంటాను, నాకు మతిమరుపు ఎక్కువ. అప్పటికప్పుడే గుర్తుంటుంది, అప్పుడప్పుడే మర్చిపోతాను. సో ఇదంతా నడుచుకుంటూ వెళ్ళాం, కాలు కాలిపోయినాయి. అక్కడ మనకి కింద తడి అంతా కూడా వాటర్ కొట్టారనమాట. సో ఇక్కడ కొన్ని చాలా ఫోటోలు దిగాం, నాకు బాగా నచ్చింది ఇక్కడైతే మాత్రం. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి శివకంచికి వెళ్తున్నామండి. అంటే మహా అంటే ఒక పదిహేను నిమిషాలు అలా ఉంటుందన్నమాట, అంతే. శివకంచి దీన్ని ఇంకొకటి కూడా పిలుస్తారు యాక్చువల్గా అయితే నేము నేను చెప్తాను, నాకు గుర్తు రావట్లేదు, పేరు తిరగట్లేదు అనమాట. కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా అన్ని కలర్స్ కానీ అవన్నీ నీట్గా చేస్తున్నారనమాట. దేనికైనా సరే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే కనీసం ఒక పది నిమిషాలు నడాలి, అంత డిస్టెన్స్లో ఉన్నదన్నమాట. అంత పెద్ద గుడి అని చెప్తున్నాను. మా వాళ్ళ చేతులు ఎప్పుడు కూడా జ్యూస్లే ఉంటాయి, తాగడం తిరగడం తాగడం తిరగడం అంతే. చక్కగా మెల్లిగా ఫోటోలు తీసుకుంటూ నేను వెనకాల వస్తున్నాను, మా వారు మెల్లగా వెళ్తున్నారు. చాలా హైట్ ఉందండి ఇది, చూడండి. అవంతా కూడా కన్స్ట్రక్షన్ అన్నీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. చూడండి, పెయింట్లు వేస్తున్నారు అనుకుంటా. ఎప్పుడైనా సరే తమిళనాడులో గుళ్ళన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి, హయ్యెస్ట్ మన ఏపీ సైడు తెలంగాణ సైడ్ల కన్నా. సో ఇప్పుడు ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ ఎక్కడికక్కడ చక్కగా. ఇక్కడ ఇంకొక వింత ఏంటంటే వచ్చిన తమిళనాడైనా మేము ఎవరితో మాట్లాడినా కూడా వాళ్ళు తెలుగులో ఉంటారండి. Mostly ninety nine point nine percent Telugu వాళ్ళే ఉన్నారన్నమాట చూడడానికి వచ్చిన వాళ్ళు. సో ఈ లోపల గుడి దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేశాను, ఎందుకంటే దర్శనం చేసేటప్పుడు అవేమి వీడియోస్ ఏమి పెట్టకూడదు కదా, అదే కెమెరా ఏమి అలా అలౌ చేయరు కదా, అందుకని అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇదో ఇది పక్కన ఇంకా రెండు మూడు టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసుకుంటూ చక్కగా ఇక్కడ లోపలికి వెళ్ళాలి. ఇది మెయిన్ దర్శించుకునేది శివుడు ఉంటారనమాట. గుర్తొచ్చిందండి, ఏకాంబేశ్వర శివాలయం అనమాట ఇది. నాకు అది గుర్తు రావట్లేదు, శివకంచి అని కూడా అంటారు. ఇదిగోండి ఇదంతా కూడా అదే అనమాట. ఇక్కడ అన్ని శివలింగాలే. మనం ఎక్కడైతే తంజావూరులో చూసామో సేమ్ అలాగే ఉన్నాయి.
ఇదిగోండి చూడండి ఎంత చక్కగా ఉందో. సో ఈ డే మొత్తం కూడా కంచి దగ్గర అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత విష్ణు కంచి వెళ్ళాం. అదే మనకి బంగారపు బల్లి అంటారు కదా, బంగారపు వెండి బల్లి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళామట. ఇవన్నీ కూడా ఏకాంబర స్వామి టెంపుల్ ఇదంతా కూడా శివకంచి. ఎక్కడైతే మనం ఆటో దిగామో అక్కడే ఉంటుంది ఇది యాక్చువల్గా అయితే, దాని పక్కనే. మనం మళ్ళీ కంచికి వెళ్ళాలంటే, అంటే మన కామాక్షి దేవి టెంపుల్ వెళ్ళాలంటే ఆటో ఎక్కాల్సిందే. మొత్తానికి వీటిని అన్నిటికీ ప్యాకేజ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి. నాలుగు టెంపుల్స్, శివకంచి, మామూలుగా అమ్మవారి టెంపుల్, విష్ణు కంచి, ఇక్కడ కూడా కొలను ఉందండి, ఇంకొక చిన్న టెంపుల్. మొత్తం నాలుగు టెంపుల్కి five hundred package. Four hundred తీసుకోమంటే ఒప్పుకోలేదు, అయినా దూరం ఉందిలేండి డిస్టెన్స్. కానీ ఇక్కడ ఎలా లేదండి లోపలికి, మొత్తం చుట్టూరు కట్టేశారనమాట. అసలు పిల్లల్ని కూడా దగ్గర కూడా వెళ్ళనివ్వట్లేదు మరి ఎందుకో. ఇక్కడ ఏమైనా క్లీనింగ్లు ఉన్నాయా లేదంటే ఏమైనా ప్రమాదం ఏమో మరి, ఎక్కడికక్కడ అయినా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అంతా క్లోజ్ చేసేసినట్టున్నారు. ప్రతి టెంపుల్ దగ్గర కొలను ఉంటుందండి, నేను చూశాను కదా, అబ్జర్వ్ చేశాను కదా, ప్రతి టెంపుల్ దగ్గర ఉంటాయన్నమాట కొలను అనేది. చూడండి చాలా బాగుంది కదా. ఇంకా ప్రసాదాలు పట్టుకుని ఇంకా మళ్ళీ ఆటో దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. అయితే అక్కడ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ రాసామన్నమాట అన్నదానం కోసము. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చేసి ప్రసాదాలు దానం చేయమని చెప్పారు. మా వారికి శనిదోషం ఉందంట, ప్రసాదం దానం చేయమంటే ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎంతైతే వస్తుందో అంత ప్రసాదాలు తీసుకుని అందరికీ దానం చేశాను అన్నమాట. ఆ ఒక్కటి ప్రసాదము డ్రైవర్ కోసం తీసుకొచ్చాను. ఇతనికి తెలుగు రాకపోయినా కూడా అన్నీ అర్థమవుతున్నాయి. మేము ఏ విధంగా మాట్లాడుకున్నాం అనుకోండి, ఏమైనా తప్పుగా అంటే రాంగ్గా మాట్లాడుకుంటే చెప్తారనమాట, కాదు కాదు అలా కాదని చెప్పేసి తన లాంగ్వేజ్ చెప్తున్నారు. సో ఇది వచ్చేసి విష్ణు కంచి. ఇక్కడ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, నాకు తెలిసి పెయింట్లు అవన్నీ అనుకుంటా. మేము కరెక్ట్గా ఎంట్రన్స్ అయ్యే టైంలో ఇక్కడ దేవుడి ఊరేగింపు అయితే స్టార్ట్ అయిందండి. ఎంత అదృష్టం అంటే నిజంగా దగ్గర నుంచి చూడగలిసాము. అయితే ఇక్కడ మన సబ్స్క్రైబర్ గుర్తుపట్టారనమాట. యాక్చువల్గా పక్క నుండి మా పిల్లల్ని పిలుస్తున్నాను అనమాట, చిన్న రా ఇటు అనగానే నా వాయిస్ విని వెనక్కి తిరిగి చూసారనమాట. ఎవరబ్బా నన్ను చూస్తున్నారంటే మీరు కుమారి టైలర్స్ కదా అని అడుగుతున్నారు అనమాట. అవునండి నేను మీ వీడియోస్ చూస్తామని చెప్తే ఇంకో ఇద్దరు వచ్చారనమాట. వాళ్ళంతా హైదరాబాద్ నుంచి వచ్చారంట, ఇక్కడే కలిసారు. ఇది వచ్చేసి విష్ణు కంచి. అయితే ఇక్కడ చాలా దొంగచాటుగా తీసానండి వీడియోస్, యాక్చువల్గా ఎలా లేదనమాట, అయినా సరే మీకు చూపిద్దామని చెప్పేసి. ఇప్పుడు ఇదంతా కూడా మధ్యలో చిన్న చిన్న టెంపుల్స్ అంటే చిన్న చిన్న దే దేవుళ్ళని దర్శించుకుని ఇలా పైకి వెళ్ళాలి. పైకి వెళ్ళిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత వెండి బంగారం తోటి మనకి బల్లి ఉంటుంది కదా, ఇంగో ఇదేనండి అది. నేను ఇక్కడ దొంగచాటుగా తీసాను అనమాట వీడియో అనేది, మీరు చూస్తారని. ఇవన్నీ ముట్టుకుని వెళ్తే మన మీద బల్లి పడినా లేదంటే వేరే వాళ్ళ మీద బల్లి పడి మనల్ని ముట్టుకున్నా కూడా దోషం పోతుంది అనమాట. వెండి అదేవిధంగా బంగారపు బల్లులు ఇప్పుడు నా లైఫ్లో ఫస్ట్ టైం టచ్ చేయడం, వింటాం తప్ప నేను ఎప్పుడూ చూడలేదు దగ్గర నుంచి. సో తర్వాత దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పటికే టైం ఎంత అయిపోయింది, ఏడు అయిపోయిందండి దగ్గర దగ్గర. మళ్ళీ మేము బస్ ఎక్కి తిరుపతికి వెళ్ళిపోవాలి, ఎందుకంటే నెక్స్ట్ డే మనకి కళ్యాణం ఉంది కదా. ఇంటికి వెళ్ళేసరికి ఎంత అయింది, దగ్గర దగ్గర అయిపోయింది, పన్నెండు దాటిపోయిందండి. ఇదిగోండి బయట వాతావరణం అనమాట ఇదంతా కూడాని. చాలా చక్కగా దర్శనం అయింది. యాక్చువల్గా అయితే పొద్దున తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల వరకు ఉంటే బాగుంటుంది, కానీ మనకి టైమింగ్స్ అన్నీ కూడాని జర్నీకి ఎక్కువైపోయింది అనమాట. చూడండి ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ అనమాట. పాపం ఎంత నడవలేకపోయినా కూడా వస్తున్నారండి వీళ్ళందరూ. మోస్ట్లీ తెలుగు వాళ్ళే ఉన్నారు తెలుసా ఇందులో అంతా కూడాని, తెలుగే మాట్లాడుతున్నారు. విజిటింగ్ వచ్చిన వాళ్ళందరూ తెలుగు వాళ్ళే. నాకు తెలిసి లోకల్ వాళ్ళు తర్వాత ఎప్పుడైనా ఏదైనా పండగలకి అలా వస్తారేమో మరి. మళ్ళీ ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తుందన్నమాట దేవుడు. సో ఇక్కడ కూడా దర్శించుకుని ఇంకా బయలుదేరాం. అసలు అదృష్టం అనుకోవాలండి, ఒక నిమిషం లేట్ అయితే మాత్రం మాకు దేవ దైవ దర్శనం దక్కేది కాదు. చూడండి అందరూ వీడియోలు తీసుకుంటున్నారులేండి ఇక్కడ, లేదంటే నేను ఒక్కదానే మళ్ళీ భయపడేదాన్ని. సో ఇప్పుడు మళ్ళీ మధ్యలో ఒక చిన్న టెంపుల్ ఉంటే అది కూడా చూసుకునే, మరి అది పెద్ద టెంపుల్ ఏం కాదు, చిన్న టెంపుల్ అనమాట. సో మెయిన్ వచ్చేసి కంచి కామాక్షిదేవి, విష్ణు కంచి, అదేవిధంగా మన శివ కంచి, అవి చూసుకున్నాం. ఇది వచ్చేసి డే త్రీ, మూడో రోజు. ఇది మూడో రోజు అనమాట. ఫస్ట్ రోజు చెప్పాను కదా, సెకండ్ రోజు ఎక్కడెక్కడికి వెళ్ళామనేది. ఇది మూడో రోజు కంచితో సరిపోయింది. ఇంకా నెక్స్ట్ నాలుగో రోజు, ఐదో రోజు, ఆ రెండు రోజుల్లో మేము ఎక్కడ ఏం చూసామనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకోసమే మళ్ళీ ఇంకొక పది నిమిషాలు మా వాళ్ళని అక్కడ పక్కన కూర్చోబెట్టి, ఇదంతా చాలా బాగుంటుందండి. నైట్ టైంలో ఇంకా బాగుంటుంది, లైటింగ్స్ తోటి చాలా బాగుంటుంది. కానీ ఇంకా మనకి అంతసేపు లేమన్నమాట. మళ్ళీ ఫోర్ అవర్స్ జర్నీ చేయాలి కదా, ఫోర్ అవర్స్ రావడానికి పట్టింది, ఫోర్ ఫోర్ అవర్స్ వెళ్ళడానికి సరిపోయిందనమాట. ఏడు గంటలకు ఎక్కితే మధ్యలో ట్రాఫిక్ జామ్ అయింది కొంచెము, ఎనిమిదికి నుంచి పన్నెండు గంటల వరకు, దిగేసరికి పన్నెండు అయిందనమాట. సో మెల్లగా నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంక ఇవన్నీ బొమ్మలు కనిపిస్తే మా పిల్లలకు ఒక బొమ్మలు కొన్నాం అంతే. అదే ఇక్కడ రోజు మిల్క్ కూడా చాలా బాగుంటుందంట. ఇంకా మా వారు తాగుదాం రండి అంటే వెళ్ళాం, చాలా బాగుంది టేస్ట్.
వీళ్ళకి తమిళ్ మాత్రం వచ్చి తెలుగు రాదు, ఇంగ్లీష్లోనే మాట్లాడుకుంటాం రేట్లని. ఇంకా ప్లెయిన్ రోజ్ మిల్క్ అయితే తీసుకున్నాం, కానీ చాలా బాగుంది. ప్లెయిన్ అయినా కూడా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అంటే ఐస్ క్రీము కోవా వేసి ఇచ్చారనమాట. ఇంకా మా వాడు తాగుతున్నాడు చూడండి, సూపర్గా ఉందంటాడు. ఇదిగో చూసారా, నేను కూడా తీసుకున్నాను, చాలా బాగుంది. మళ్ళీ తాగుదాం అనిపించింది ఎక్కడైనా దొరికితే, కానీ కుదరలేదు తాగడం. ఇవన్నీ తాగేసి తాగేసి గొంతంతా జలుబు చేసేసిందండి ఇంటికి వచ్చేసరికి. ఎందుకంటే అన్ని వాటర్లు కదా, అన్ని స్టేట్స్ వాటర్లు తాగేసేసరికి గొంతంతా నొప్పి వచ్చిందనమాట. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మెల్లే నడుచుకుంటూ వెళ్ళి ఆటోలో ఇక్కడ చూసారా మల్లెపూలు ఎక్కడంటే అక్కడే. సో నెక్స్ట్ వీడియోలో ఏమేమి చూసామనేది చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.